రోజు మనం పూడూరు జాతర జరుగుతుంది ఇక్కడ Gadwal లో చూడబోతున్నాం. అక్కడ ఎలా ఉందో పరిస్థితి. ఇప్పుడైతే దారి మధ్యలో ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఊరి బేట్నే ఇక్కడ మనకు టెంపుల్ ఉంది, దేవస్థానం, శివునికి సంబంధించిన దేవస్థానం అని చెప్పుకోవచ్చు. ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది ఇక్కడ. చూడండి బసవన్న, ఇక్కడ గుడి దగ్గరలో వినాయకుడు ఉన్నాడు. చూడండి ఎలా ఉన్నాడో. కొద్దిగా అప్పట్లో కొందరు డ్యామేజ్ చేసి ఉన్నట్టుగా కనపడుతుంది ఇక్కడ. చూడండి, ఇంకా చాలా చెక్కారని చెప్పుకోవచ్చు ఇక్కడ రాళ్ళపైన. ఇక్కడ రాజు ఇక్కడ పోరాడుతున్నట్టుగా కనపడుతుంది మనకి. ఇక్కడ కొద్దిగా యుద్ధం చేస్తున్నట్టుగా పోరాడుతున్నగా కత్తితో ఉన్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ నాగమ్మ మధ్యలో దేవతలాగా ఉంది. ఇక్కడ కొద్దిగా పాములాగా మనిషిని చెక్కారని చెప్పుకోవచ్చు. ఇక్కడ నాగదేవతలాగా కనపడుతున్నారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పాము లాగా చెక్కారో. ఇక్కడ రథం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నైటే తేరు ఇగ్గడం జరిగింది. నిన్న సాయంత్రం తేరు ఇగ్గారంట. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తూ ఉంటారు. ఇక్కడ టెంకాయలు కూడా అమ్మారు, అమ్ముతున్నారు. ఇక్కడ కొనుక్కోవడం జరిగింది మా నాన్న. లోపల శివుడిని అలంకరించడం జరిగింది. టెంపుల్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ వీరభద్రుడు ఉన్నాడు. చాలా చక్కగా అలంకరించారని చెప్పుకోవచ్చు పూలతో. ఇక్కడనే లోపలనే టెంకాయలు కొడుతున్నారు భక్తులు. ఇక్కడ టెంపుల్ లైట్లతో అలంకరించారు. నైట్ టైంలో లైట్లు పడతాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్ట్రైట్గా వస్తే ఇక్కడ రోడ్డు పక్కనే ఉంటుంది టెంపుల్. ఇక్కడ అప్పటి కట్టడం ఎలా ఉందో చూడొచ్చు. చాలా బలంగా కట్టారని చెప్పుకోవచ్చు రాళ్ళతో. ఎందుకంటే ఇక్కడ నుంచే పూడూరు రాజు Gadwal కి రావడం జరిగింది. అక్కడ కోట అనేది కూడా ఇక్కడ నుంచే వచ్చారు రాజుగారు. ఇక్కడ చూడండి అప్పట్లో కట్టించిన గుడి. ఇక్కడ నిన్ననే రథం గుంజారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చుట్టూ తిప్పడం జరిగింది. ఇక్కడ ఊరి బేట. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే మనకు పూడూరు వస్తుంది. ఇక్కడ పూడూరు ఎంట్రన్స్లోనే రథం మరియు టెంపుల్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ రథం అయితే గుంజారు నిన్న.
నమస్కారం అండి, నా పేరు వెంకటేష్. నేను పూడూరు గ్రామ వాస్తవ్యుని.
ఇంకొకటి ఏంటంటే ఈ ఆలయ శ్రీ శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన ఆలయ కమిటీ సభ్యుణ్ణి, కోశాధికారిని. ముఖ్యంగా ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఇది గత 400 ఏళ్ళ చరిత్ర కలిగిన గుడి అండి. ఇది వీరభద్ర స్వామిది. శ్రీ ఆయన మహారాజా అయినటువంటి నల్లసోమ భూపాలుడు సోమనాద్రి నాయుడు నిర్మించినటువంటి గుడి. ఇది పురాతనంలో ఒక ప్రత్యేకతమైన గుడి ఇది. ఈ గుడికి సంబంధించి వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. అందులోని భాగంగా ఈ ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ వీరభద్ర స్వామి యొక్క జాతర బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా జరుగుతాయి కాబట్టి, అంగరంగ వైభవంగా జరుగుతాయి కాబట్టి ఈ యొక్క గుడిని మేము ఈ ఆలయ కమిటీ ద్వారా ఇంకా ఎంతో గొప్పగా రాష్ట్రాలకు చేరే విధంగా ఇంకా ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం.
ఇక్కడ టెంపుల్ దగ్గరనే సత్రాలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తారు, ఇక్కడనే ఉంటారని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ఇలా బరకాలు వేసుకొని ఇక్కడ పరుపులు వేసుకొని ఉన్నారని చెప్పుకోవచ్చు. లోపల వంటలు కూడా చేస్తున్నారు మహిళలు. ఇక్కడ చూడండి, చాలా వరకు భక్తులు వచ్చి ఉండడానికి ఉందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ప్రతి టెంపుల్లో, పెద్ద టెంపుల్లో ఇలానే ఉంటాయి సత్రాలు. ఇక్కడ మా అన్న, మా అన్న వాళ్ళ కొడుకు, అంటే మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు నాకు అన్న అవుతాడు. ఇక్కడ వాళ్ళ కొడుకు చూడండి, అన్న మాట్లాడతాడు ఇప్పుడు. నరేష్ అన్న ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాడో. ఇక్కడ అన్నది పుటంపల్లి అని చెప్పుకోవచ్చు. నరేష్ అన్న, అన్న మాట్లాడనా?
గుళ్ళకి పోయి వచ్చినాక మాట్లాడుతుంది.
ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్ని చూడండి, ఒక సత్రాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనుషులు స్టే చేయడానికి. ఇక్కడ చాలా పెద్ద నంది ఉన్నాడు. ఇక్కడ ఇంకా చిన్న నంది కూడా ఉన్నారు. ఇగో అక్కడి నుంచే రావాలి భక్తులు, కానీ ఇక్కడ డైరెక్ట్గా వస్తున్నారని చెప్పడం జరిగింది. అక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు భక్తులకి. ఇక్కడ చిన్న నోటీస్ కూడా ఉంది. ఇక్కడ గవర్నమెంట్ మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ నోటీస్ ఉంది.